Hello friends, welcome back to Ammamma Specials Channel. ఈరోజు నేను ఈ వీడియోలో తమిళనాడు ఫేమస్ అయిన ukkarai sweet చేసి చూపిస్తున్నానండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇది నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతుందండి. తప్పకుండా ఈ వీడియో చూసి ఈ విధంగా ట్రై చేయండి. ఇప్పుడు తయారు చేసే విధానం కూడా చూపిస్తాను మీకు. ముందుగా గ్యాస్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకోండి. ముందుగా ఒక చిన్న గ్లాస్తో నేను ఇక్కడ పెసరపప్పు తీసుకున్నానండి. టీ తాగే గ్లాస్ ఉంటుంది కదా, ఆ గ్లాస్తో ఒక గ్లాసు పెసరపప్పు తీసుకున్నాను. మీరు కావాలనుకుంటే కప్పుతో అయినా తీసుకోవచ్చు. నేను ఇక్కడ గ్లాస్ యూస్ చేస్తున్నాను. అదే గ్లాస్తో మిగతావి కూడా తీసుకుందాము. ఇప్పుడు గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా ఈ పెసరపప్పుని కొంచెం రంగు వచ్చి మంచి సువాసన వచ్చేంత వరకు ఇలా కలుపుతూ వేయించుకోండి. మనం ఇది కుక్కర్లో ఉడికించుకుంటున్నాం కాబట్టి కుక్కర్లోనే ఇది వేయించేసుకుంటున్నాను. మీరు సపరేట్గా కూడా కుక్కర్ కాకపోయినా మామూలుగా ఏదైనా గిన్నెలో కూడా వేయించుకొని ఉడికించేసుకోవచ్చు. పెసరపప్పు మనకి ఇలాగా మంచిగా మంచి రంగు వచ్చి ఇలా మంచిగా వేగిన తర్వాత ఇప్పుడు దీన్ని ఒకసారి పెసరపప్పును కడిగి తీసుకోండి. కడిగేసుకొని అందులోనే ఒక గ్లాస్ పెసరపప్పు తీసుకున్నాం కదా, 3 గ్లాసులు వాటర్ వేసుకొని జస్ట్ ఒక విజిల్ వస్తే మనకి మెత్తగా ఉడికిపోతుంది పెసరపప్పు. పెసరపప్పును ఒకసారి ఇలా శుభ్రంగా కడిగేసాం కదా, కడిగిన తర్వాత ఇప్పుడు 3 గ్లాసులు వాటర్ వేసుకోండి. ఈ పెసరపప్పు ఉడికేలోపు మనం నెక్స్ట్ బెల్లాన్ని కరిగించుకొని తీసుకుందాము. గ్యాస్ ఆన్ చేసుకొని ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకోండి. దాంట్లో 2.5 గ్లాసులు తురిమిన బెల్లం వేసుకుంటున్నాను. మనం ఇక్కడ పెసరపప్పు ఒకటే కాకుండా రవ్వ కూడా తీసుకుంటామండి. రవ్వ వచ్చి ఒక అర గ్లాస్ అలా తీసుకుంటాము. పెసరపప్పుకి రవ్వకి కలిపి ఇక్కడ బెల్లం మనం 2.5 గ్లాసులు వేసుకుంటున్నాము. అలాగే ఒక గ్లాస్ వాటర్ వేసుకొని పూర్తిగా బెల్లం కరిగితే సరిపోతుందండి. ఇది పాకం కానీ ఏమీ రావాల్సిన అవసరం లేదు. బెల్లం పూర్తిగా కరిగిపోయింది కదా, జస్ట్ ఒక్క నిమిషం సేపు మరిగించుకొని పక్కకు తీసేసుకోండి. ఇప్పుడు పెసరపప్పు కూడా ఉడికిపోయి ఉంటుంది కదా, ఇప్పుడు మూత ఓపెన్ చేసి ఒకసారి మొత్తం కలిపేసుకోండి. ఇది మరీ మెత్తగా చేయాల్సిన అవసరం లేదండి. ఇలా చిన్న పలుకు పలుకుగా ఉన్నా బాగుంటుంది. అంటే మెత్తగా ఉడకాలి, మరీ అలా మాలగానే ముద్దగా అవ్వాల్సిన అవసరం ఏం లేదు. ఇలా కలిపేసుకొని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని ఇంకొక కడాయి పెట్టుకోండి. పెట్టుకొని దాంట్లో ఒక 2 టేబుల్ స్పూన్స్ నెయ్యిని వేసుకోండి. వేసుకొని కొంచెం జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్ వేయించుకోండి, పక్కకు తీసేసుకోండి. డ్రై ఫ్రూట్స్ని ఇలా బాగా వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఇప్పుడు దీంట్లోనే ఇదే నెయ్యిలో రవ్వ వేసుకోవాలి. ఉప్మా రవ్వ అంటాం కదండి, బొంబాయి రవ్వ. అది హాఫ్ గ్లాస్ తీసుకోవాలంటే ఏ గ్లాస్తో పెసరపప్పు తీసుకున్నారో అదే గ్లాస్తో అర గ్లాసు రవ్వ వేసుకొని గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. ఇది కొంచెం రంగు మారుతుంది కదా రవ్వ లైట్గా, అలా మారేంత వరకు ఈ నేతిలో వేయించుకోండి.
ఇలా రవ్వ బాగా వేగిన తర్వాత దీంట్లో ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ వేసుకోండి. రవ్వని ఉడికించుకోవాలి కాబట్టి ఒక గ్లాస్ వాటర్ వేసుకొని మళ్ళీ దగ్గరికి అయ్యేంత వరకు రవ్వని ఉడికించుకోండి కలుపుకుంటూ. ఏ గ్లాస్తో అయితే మనం రవ్వ పెసరపప్పు తీసుకున్నామో అదే గ్లాస్తో చెప్తున్నానండి, ఒక గ్లాస్ వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఇది దగ్గరికి అయ్యేంత వరకు ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇక్కడ చూసారంటే బాగా దగ్గరికి అయింది కదా రవ్వ అనేది. ఇలా దగ్గరికి అయిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా పెసరపప్పుని ఉడికించి ఉంచుకున్నాం కదండి, అది వేసేసుకోండి ఇందులో. ఈ పెసరపప్పు ఉన్న రవ్వని ఒకసారి బాగా కలుపుకోండి. ఇది మొత్తం వేసేసుకొని ఒకసారి రెండింటిని బాగా కలుపుకోండి. ఒకసారి బాగా కలిపేసిన తర్వాత దీంట్లో మనం బెల్లం వాటర్ రెడీ చేసుకొని పక్కన ఉంచుకున్నాం కదా, అది వడకట్టుకొని వేసుకోండి. బెల్లం వాటర్ వేసుకునేటప్పుడు గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకోండి. ఒకసారి మొత్తం ఇదంతా వేసేసిన తర్వాత ఇప్పుడు గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. కొంచెం ఉండలు ఉండలు కట్టినట్టు ఉంటుంది ఈ పెసరపప్పున్న రవ్వ. ఈ బెల్లం వాటర్ వేసిన తర్వాత ఎక్కడ ఉండలు లేకుండా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఈ బెల్లం వాటర్ పూర్తిగా పీల్చేసి అంతవరకు బాగా కలుపుకోండి. ఇక్కడ చూడండి, అలా కలుపుతూ ఉండగా బాగా సాఫ్ట్గా అయిపోయింది. ఇలా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత దీంట్లో ఒక 2 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకోండి. నెయ్యి ఇందులో ఎంత వేసుకుంటే ఈ స్వీట్ అంత టేస్ట్ బాగుంటుందండి. ఇలా మధ్య మధ్యలో నెయ్యి వేసుకుంటూ కలుపుకోండి. మొత్తం ఒక అరకప్పు వరకు నెయ్యి వేసుంటాను ఈ స్వీట్కి. ఈ నెయ్యి మొత్తం ఇది పీల్ చేసుకునేంత వరకు కలుపుకోండి. ఇది కొంచెం దగ్గరికి అయ్యేంత వరకు కలుపుకుంటూ ఉండాలి. ఇలా నెయ్యి అంతా పీల్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో మళ్ళీ డ్రై ఫ్రూట్స్ని వేసేసుకొని మళ్ళీ ఇంకొక 2 స్పూన్లు నెయ్యి వేసుకోండి. మనం తీసుకున్న బెల్లం కరెక్ట్గా సరిపోతుందండి. అంటే ఈ నెయ్యి ఉన్న మనం తీసుకున్న బెల్లం స్వీట్ కరెక్ట్గా సరిపోతుంది. మరీ ఎక్కువ స్వీట్గా ఉండదు, అలాగని మరీ తక్కువ స్వీట్ కూడా ఉండదు, కరెక్ట్గా ఉంటుంది. ఇంతకన్నా నెయ్యి ఎక్కువ వేసారు అంటే కనుక కొంచెం స్వీట్ తగ్గుతుంది. మనం వేసి నెయ్యి పీల్ చేసుకొని ఇలా కొంచెం దగ్గరికి అయినాక గ్యాస్ స్టవ్ని ఆఫ్ చేసేసుకోండి. అంటే ఇది చల్లారే కొద్దీ కొంచెం అలాగా గట్టి పడుతుందండి, అలా చూసుకొని ఆపేసుకోండి. ఇది మరీ కొంచెం గట్టి పడే వరకు ఉడికించుకున్నారంటే చల్లారిన తర్వాత ఇంకొంచెం గట్టిగా అయిపోతుంది. కాబట్టి ఇలా ఉన్నప్పుడు నేను ఇక్కడ చూపిస్తున్నాను, ఈ విధంగా ఉన్నప్పుడే మీరు ఆపేసుకున్నారంటే మీకు చల్లారాక కొంచెం బాగుంటుంది కూడా తినడానికి. ఇది పండగలప్పుడు కూడా చేసి దేవుడికి నైవేద్యంగా పెడతా ఉండండి.
నేను గ్యాస్ స్టవ్ని అయితే ఆఫ్ చేసేసానండి. ఒక పావు గంట తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇందాక మీద గట్టిపడింది చూసారు కదా, కొద్దిగా చల్లారిపోయిందండి. చల్లారిన తర్వాత ఆ మాత్రం గట్టిపడింది. చల్లారితే ఇంకొంచెం గట్టిపడుతుంది. మనకి ఇలా ఉంటే కరెక్ట్గా ఉన్నట్టండి, తినడానికి కూడా బాగుంటుందండి. చేసుకునేటప్పుడు ఇలా అన్ని కొలతలతో పర్ఫెక్ట్గా చేసుకోండి. టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పకుండా ఈ వీడియో చూసిన తర్వాత ట్రై చేసి ఎలా వచ్చిందనేది నాకు కమెంట్ చేయండి. నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.